మిక్కటమైన ఆయాసము నాకు నెమ్మది కలగడానికి కారణమైంది. తన లైఫ్లో తను పడిన బాధకి, మరి ఇది శరీరపరమైన ఆయాసమో తెలియదు, మనసులో ఆయాసమో తెలియదు, కానీ మిక్కటమైన ఆయాసము. కొన్నిసార్లు మనకు వచ్చే మిక్కటమైన ఆయాసమే మనల్ని బ్రతికిస్తుంది, నెమ్మదిస్తుంది. ఎంత ఆయాసపడితే అంత నెమ్మదిస్తుంది. ఆ మిక్కటమైన ఆయాసమే మన పాపాల్ని దూరంగా పడేసింది. ఆయన ప్రేమ చేత మన ప్రాణమును నాశనమనే గోతిలో నుంచి, ఏముందండి, ఒక్క నిమిషంలో ఊపిరిపోద్ది, నెక్స్ట్ మినిట్లో గోతే. చనిపోయిన ఏ వ్యక్తినైనా ఎటు చనిపోయాడంటే అటు గోతి సిద్ధపరుస్తారు. మిక్కటమైన ఆయాసము నాకు నెమ్మది ఇచ్చింది. నీ ప్రేమ చేతనే నన్ను బ్రతికించావు నాశనమున గోతిలో నుంచి.